ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఈ రాత్రికి బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారంటే, తల్లీ నిర్లక్ష్యం చేయకుండా ఈ రాత్రికి వెంటనే ఇది విను. ఇవి కేవలం నీకోసమే చెబుతున్న Sai మాటలమ్మా, అస్సలు వదులుకోవద్దు అని బాబాగారితో చెప్తున్నారు. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నన్నే నమ్ముకున్న నీకు ఎలాంటి కష్టమూ రానివ్వను. మంచి కోసమే పోరాడే నా బిడ్డకు అసలు కష్టాన్ని రానిస్తానా చెప్పు? నువ్వు నన్నే నమ్ముకున్నావు కదా, అలానే ఉండు. నీకైన మంచిని నీకు తప్పకుండా జరిపిస్తాను. నువ్వు ఎప్పుడూ కూడా ఇతరులకు మంచి చేయాలి అన్న గొప్ప మనసు నీది. అంత మంచి మనసున్న నువ్వు ఎప్పుడూ ఆనందంగానే ఉంటావు. ఇతరుల సంతోషంలోనే నీ ఆనందాన్ని వెతుక్కుంటావు. అలాంటి నా బిడ్డకు నేను కష్టాల్ని ఎలా ఇస్తానో చెప్పు. నేను నీకు ఎప్పుడూ ఆనందాన్ని ఇస్తానమ్మా. నీతో పాటే ఉంటూ నేను నీ జీవితాన్ని నువ్వు కోరుకున్నట్లుగా అందంగా మారుస్తాను. నీ జీవితాన్ని అందంగా చేసి నువ్వు ఆనందంగా ఉండేలా చేసే బాధ్యత నీ తండ్రిగా నాది తల్లి. నువ్వు అసలు ఎప్పుడు దిగులు పడకు. నీ మనసుని పాడు చేసుకుని బాధపడకు. ఇతరుల గురించి అయితే నువ్వు అసలు పట్టించుకోవద్దమ్మా. నీ మంచి కోరే నీ కుటుంబ సభ్యుల గురించి మాత్రమే నువ్వు ఆలోచించు. వాళ్ళ గురించే నువ్వు ప్రతి క్షణం కష్టపడు. నీ సంతోషాన్ని నీ కుటుంబ సభ్యులతో ఎలా పంచుకోవాలో ఆలోచించు తల్లి. నీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సమస్యలు వచ్చినా సరే అన్నీ నీ బాబాతో కానీ నీ బంధంతో కానీ పంచుకో తప్ప మిగతా ఎవరితో పంచుకోవద్దు. ఇలా ఎందుకు అంటున్నానో తెలుసా? అలా నువ్వు నన్ను మీరి ఎవరితో అయినా పంచుకున్నట్లయితే వాళ్ళు నీ కష్టాలను, కన్నీళ్లను ఆసరాగా తీసుకొని నిన్ను అవమానించి హేళన చేస్తారు తల్లి. అందుకే చెప్పుకోవద్దు అంటున్నాను. ఎప్పుడైనా సరే ఇతరులకు ఏమి ఇవ్వాలో, ఎంత ప్రేమ ఇవ్వాలో అంతే ఇవ్వు. నువ్వు వాళ్ళకిచ్చిన ప్రేమని వాళ్ళ నుండి తిరిగి ఆశించకమ్మా. అలా ఆశించి వాళ్ళు తిరిగి అదే ప్రేమ నీ మీద చూపించపోతే నువ్వు బాధపడతావు. నువ్వు బాధపడుతూ ఉంటే నేను అస్సలు చూడలేను తల్లి. ఎందుకంటే నా బిడ్డ నాకు ఎంతో ముఖ్యం. నా బిడ్డ ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఉంటే నేను ఆనందంగా ఎలా ఉండగలను చెప్పు? నీ స్నేహితుల కోసమో బంధువుల కోసమో నువ్వు ఎంత టైం అనేది వదులుకోవాలో అంతే వదులుకో. ఎప్పుడైనా ఒక్కటే గుర్తుంచుకోమ్మా, నీ కష్టాలను బాధలను నీకు నువ్వే పరిష్కరించుకోవాలి. అలా కాకుండా ఎవరో ఏదో చేస్తారని ఎదురు చూసి చూసి అలసిపోకు.
ఎవ్వరూ నీకు కష్టాల్లో తోడు రారు అని నువ్వు గుర్తుంచుకో. నీ Sai మాటలన్నిటినీ మనసులో పెట్టుకో. ఇక నీ జీవితం ఎంతో అందంగా ప్రశాంతంగా ఉంటుంది. ఇక నుంచైనా నువ్వు సంతోషంగా బ్రతకాల్సిన రోజులన్నీ వచ్చేశాయి తల్లి. అదే నీ బాబా ఆశ, నీ ఆశ కూడా. ఇక నువ్వు ఎవరిని చూసి కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎవరి కోసము కూడా ఆందోళన పడకు. ఎవరి గురించో ఆలోచించి నీ మనసుని పాడు చేసుకోకు. నువ్వు ఏం చేయాలి అని అనుకుంటున్నావో అదే చేస్తూ ఉండు. నీకు తోడుగా ఎవరు ఉన్నా లేకున్నా సరే నీ బాబా ఎప్పుడూ నీతోనే ఉంటారు. ఇక రాబోయే రోజులన్నీ నీకు అన్నీ అనుకూలంగానే మంచిగానే ఉంటాయి. ఇక నీ జీవితంలోకి కొత్త మార్పుని నేను అందిస్తాను. ఆ మార్పు నీకు ఎంతో ఆనందాన్ని, ప్రశాంతతని ఇస్తుంది. నువ్వు ఏ పని తలపెట్టినా సరే నీకు విజయం లభించే రోజులు వచ్చేశాయి. ఏ పనైనా కానీ నమ్మకంతో ధైర్యంగా చెయ్యి. ఇక నీ కష్టకాలం అంతా ముగిసిపోయింది. నీ జీవితంలో కొత్త అధ్యాయం మొదలవబోతుంది. నీకు అంతా మంచి కాలమే తల్లి. నీ కష్టాలన్నీ తీరిపోయేలా నేను నీకు ఒక మంత్రాన్ని వేయబోతున్నాను. అది నీ కంటికి కనిపించకపోయినా సరే నీ జీవితాన్ని మంచిగా మారుస్తుంది. నీకు మంచి కాలం రానుంది తల్లి. ఈ కాలంతో పాటు నీ Sai తండ్రి ఎప్పుడూ నీకు తోడుగా ఉంటారు. ఇక ప్రశాంతంగా ఉండు, హాయిగా నిద్రించు. నీ Sai మాటలను అస్సలు వదులుకోవద్దమ్మా. వాటన్నిటిని మనసులోనే ఉంచుకో. తప్పకుండా నీకైనా మంచి జీవితం నీకు దొరుకుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా నిద్రించు బిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈ రాత్రి బాబాగారు మనందరి కోసం ఎంతో మంచి సందేశాన్ని తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో నచ్చింది అని అనుకుంటున్నాను. ఎంతో ధైర్యాన్ని మీలో నింపింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.